అగ్ని వలె యోగి కూడా పరమ తేజస్వి అయి, అంటే తనలో ఉన్నటువంటి పరమాత్మ యొక్క ప్రకాశాన్ని ఎవరైతే పైకి తీసుకొచ్చి ఆ ప్రకాశ రూపం యొక్క తేజస్సుతో వర్ధిల్లుతూ ఉంటాడో వాడు తేజస్వి అయి తపోబలంతో దేదీప్యమానంగా ప్రకాశిస్తాడు. సో ఆ బ్రహ్మ తేజస్సు అంటారు దాన్ని. సో లోపల ఉన్నటువంటి ఆ బ్రహ్మశక్తిని సుషుమ్న నాడి ద్వారా ఎవరైతే పైకి తీసుకొచ్చి ఆ ప్రకాశాన్ని బ్రహ్మస్థానంలో నిలబెట్టుకుని చేస్తూ ఉంటాడో అతని యొక్క ముఖం అంతా బ్రహ్మవర్చస్సుతో ప్రకాశిస్తూ వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ప్రజ్వరిల్లుతూ ఉంటాడు అతను. అది అగ్ని స్వరూపమే. తర్వాత అతను ఇంద్రియాలను జయిస్తాడు. ఇంద్రియాలను జయించకపోతే అసలు పైకి వెళ్ళే సమస్య రాదు. ఎందుకంటే మనం కింద ఉన్నటువంటి ఇంద్రియాల ప్రభావంలో ఉన్నంతకాలం పైకి మనం ప్రయాణం చేస్తామండి? చేయలేం కదా. దీనికి దిగుభాగంలో ఉన్న మనం ఉన్న ఉన్నంతకాలం పైకి వెళ్ళే అవకాశం లేదు. ఇంకా అంతకన్నా అన్యాయంగా అసలు కింద స్థానంలో ఉన్నాం అనుకోండి, జన్మస్థానంలోనే, అసలు దాని సంగతే వద్దు మనకి, పూర్తి తమో గుణంతో ఉంటాం. పైకి వచ్చావు కొంతగా, అండంలోంచి పిండంలోకి వచ్చావు. పిండంలోకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రకాశం తెలుసుకోవడానికి అవకాశం ఉంది, నువ్వు రజోగుణంతో ఉంటావు కనుక ప్రయత్నం చేయొచ్చు. దీనిలోనే కూర్చుంటే పైన ఉన్నటువంటి బ్రహ్మాండానికి నువ్వు వెళ్ళేటువంటి అవకాశం రాదు. బ్రహ్మాండానికి వెళ్ళందే ఆ బ్రహ్మ ప్రకాశం నీలో ప్రకటితం కాదు. ఇది రహస్యం.